మేడం, మనం చూస్తూ ఉన్నాం. సో జనరల్గా ఈ మధ్య కాలంలో రిలేషన్షిప్లోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నారు, వయసుతో సంబంధం లేకుండా.
అవును.
సో జనరల్గా ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి కాంటెక్స్లో తప్పుడు కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది?
ఒక రియల్ కేస్ నా దగ్గరకొచ్చింది చెప్తాను. అమ్మాయి, అబ్బాయి ఇద్దరు క్యాజువల్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాం. పెళ్లి వద్దు, ఏమొద్దు, మనం సీరియస్‌గా వెళ్ళొద్దు. జస్ట్ ఇదొక సిట్యుయేషన్‌షిప్ అంటారు. క్యాజువల్ రిలేషన్‌షిప్ అంటారు. అలా ఒక రిలేషన్‌షిప్‌లోకి వెళ్లారు. తర్వాత ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. తర్వాత ఈయనకి ప్రెగ్నెన్సీ బాయ్ ఫ్రెండ్‌కి ప్రెగ్నెంట్ అయిందని తెలిసి, అయ్యో! ఇప్పుడు నా వల్లే కదా అయింది. మేము పెళ్లి చేసుకోవాలని అనుకోకపోయినా గూడా, సరే ఇంకా నా వల్లే గదా! కొంచెం సీరియస్ రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళిపోదాం అనుకున్నారు.
ఓకే.
తర్వాత ఇంకా వెళ్లారు, బానే ఉంది. కానీ ఆ అమ్మాయి ప్రవర్తన అది అతనికి నచ్చలేదు. ఇద్దరికీ గొడవలు స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
సహజంగా ఒక రిలేషన్‌షిప్‌లో ఎలా అయితే గొడవలు పడి తర్వాత విడిపోతారో, అలానే వీళ్ళు గూడా విడిపోయారు.
ఓకే.
అంటే ఇంకా వీళ్ళిద్దరికీ పెళ్లి ఇష్టం లేదు ఒకరితో ఒకరికి. కానీ ఆ అమ్మాయికి ఇష్టం.
ఓకే.
అయితే తర్వాత ఇంక ఇతను పెళ్ళొద్దంటున్నాడు. అండ్ తనకి కూడా వాళ్ళ పేరెంట్స్ సంబంధాలు తెస్తున్నారు.
అబ్బాయి.
ఆ!
ఓకే.
అయితే ఇంకా ఈ సంబంధాలు తెస్తున్నారు అని చెప్పేసి తర్వాత ఇంక పెళ్లి చేసేసుకుంటాడు వేరే పెళ్లి అని ఈవిడ పోలీస్‌ని అప్రోచ్ అయ్యారు.
ఓకే.
ఇతను నన్ను పెళ్లి చేసుకుంటాను అని ప్రామిస్ చేసి, నన్ను ఇన్‌ఫ్లూయెన్స్ చేసి, నాతో ఫిజికల్‌గా ఇంటరాక్ట్ అయ్యి అండ్ తర్వాత నన్ను ఇంక వదిలేసాడు, వాడుకొని వదిలేసాడు అని.
ఓకే. ఓకే.
ఇంకా జెన్యూన్‌గా చూడాలంటే ఇక్కడ అలాంటిదేం జరగలేదు. అసలు వాళ్ళ రిలేషన్‌షిప్ స్టార్ట్ అయిందే పెళ్ళనే ప్రమాణంతో కాదు.
అలాంటి ఓకే.
రైట్? సో, ఇలాంటి కేసులో అతనొస్తే మనం అతనికి రెమెడీస్ చెప్పాం. ఫస్ట్‌లోనే మీరసలు పెళ్ళే చేసుకోకూడదు అనే ప్రూఫ్స్ ఉంటాయి కదా! చాట్స్ are phone calls అవన్నీ కూడా తీసి పెట్టుకోండి.
ఓకే.
ఆ పోలీస్ ఆఫీసర్‌కి చూపించండి అని.
ఓకే.
అండ్ ఇది ఇంకా కేసు జరుగుతుంది. బట్ యాక్చువల్‌గా ఆ పర్సన్ కూడా ఏం చేయొచ్చు అంటే పోలీస్ ఆఫీసర్‌కి చూపిస్తే ఆ పోలీస్ ఆఫీసర్ ఒకవేళ ఆనెస్ట్ అయితే ఎఫ్ఐఆర్ చేయరు. Because genuinely ఇది తెలిసిపోతుంది. It's a false case అని.
అవును.
రైట్?
అవును.
సో, అలాగా ఇంకా ఫాల్స్ కేస్ పెట్టరు. బట్ లేదు ఆ పోలీస్ ఆఫీసర్ ఆనెస్ట్ కాదు ఆర్ అతనికి దీని మీద ఎంక్వైరీ అవసరం.
ఓకే.
లేదు లేదు అసలు కేసే పెట్టాలి అని అనిపిస్తే కేసు పెట్టిన తర్వాత తనకుండే రెమెడీస్ ఎలాంటివి అంటే తను యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి.
ఓకే.
అండ్ because అది సెక్షన్ 69 ఆఫ్ బిఎన్ఎస్ కింద వస్తది.
ఓకే.
10 years imprisonment ఉంటుంది దానికి.
ఓకే.
సో, బెయిల్ ఖచ్చితంగా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి. అండ్ తను క్వాష్‌కి అప్లై చేసుకోవాలి. సో, అతను ఏమేం చేయొచ్చు అసలు దీనికి?
అవును.
ఇప్పుడు తను లోవర్ కోర్ట్‌లో వెళ్ళి ప్రూవ్ చేసుకోవాలి. తర్వాత బయటికి రావాలంటే ఈలోపు తన జాబ్ కూడా పోతది. ఈ కేసు పెట్టారు అని.
అవును. అవును. అవును.
సో, ఇది అయ్యేలోపు ఇప్పుడున్న judiciary లో పెండెన్సీకి ఎన్నేళ్ళు పడుతది? 5, 10, 20 ఎవరు చెప్పలేరు.
చెప్పలేము.
అందుకని క్వాష్ అనే ఒక బ్యూటిఫుల్ రెమెడీ ఉంది. ఇలాంటి ఫాల్స్ కేసెస్ పెట్టి మిస్యూజ్ చేస్తున్నారు అంటే అప్పుడు highcourt లో క్వాష్ వేసుకోవచ్చు.
అవును.
మీ కేసులో ఒకవేళ మెరిట్స్ ఉంటే ఖచ్చితంగా highcourt క్వాష్ చేస్తారు.
ఓకే. సో ఇలాంటి ఓకే.
సో అంటే కొట్టివేస్తారు.
అంటే జనరల్‌గా ఇలాంటి సందర్భం మీరు ఇప్పుడు ఒక సినారియో చెప్పారు కాబట్టి, సో అప్పుడు ఎలాంటి కేసెస్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది? అంటే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాం ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ marriage అని, రేప్ కేస్ అని. సో ఆ సందర్భంలో ఎలాంటి కేసెస్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది?
Section 69 of BNS, promise of marriage అని చెప్పి ఇట్లాగా నన్ను రేప్ చేశాడు అని చెప్పేసి ఒక కేసు పెడతారు.
ఓకే.
జస్ట్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక అమ్మాయి ఎగ్జాంపుల్, అలానే ఇంకా ఇట్లాంటి కేసెస్ చాలా ఉన్నాయి.
అవును. హ్మ్.
5 years ఇప్పుడు రిలేషన్షిప్ అయిపోతుంది, వీళ్ళు బ్రేకప్ చెప్పుకుంటారు అండ్ అంతా ఎండ్ అయిపోయిన తర్వాత 5 years తర్వాత అమ్మాయి అప్పుడు ఫోన్ చేస్తుంది ఈ అబ్బాయికి పెళ్ళి అయిపోయిన తర్వాత, ఏమని, సరే అప్పుడు నువ్వు నన్ను రేప్ చేసావు, నేను నీ మీద రేప్ కేసు పెడుతున్నాను అని.
అవును. అవును. అవును.
ఇది రియల్ కేసు, నా క్లయింట్ కేసే ఇది.
ఓకే.
సరే మరి మేడం మీకు ఎట్లా తెలుసు అతను నిజం కూడా చేసి ఉండొచ్చు కదా అంటే వాళ్ళు ప్రూఫ్స్ చూపించి మాట్లాడారు, అందుకే ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను.
అవును. ఓకే. ఓకే.
సో ఇతనికి కూడా అలాంటి రెమెడీ. సో ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి. ఒకవేళ డబ్బులు ఇన్వాల్వ్డ్ ఉన్నాయనుకోండి రిలేషన్షిప్లో 420 చీటింగ్ కేసు కూడా పెడతారు.
అవును.